సెక్టోరల్ టీమ్స్తో మీరు పెడితేనే వాళ్ళకి అది ఎన్ఫోర్స్మెంట్ చేయడానికి ఆ పవర్స్ ఉంటాయి, లేకపోతే they cannot do it as of now. We will ask for additional 10 to be sent, madam, and kindly meet PO garu after meeting and you be part of the sectoral team. దానిలో మన పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉంటారు కాబట్టి ఏ సెక్టర్ నుంచి ఇటువంటి వైలేషన్స్ మీరు తీసుకుంటున్నారు, చూస్తున్నారు, అది వారికి మీరు మానిటరింగ్ చేయడానికి మరి ముందు తీసుకెళ్ళడానికి మీరు సపోర్ట్ తీసుకోవాలండి. Okay, where are you staying?
At present అయితే ఇక్కడ పస్రా దగ్గర ఉన్నాం మేడం. 19th నుంచి అకామిడేషన్ ఇస్తానన్నారు. అక్కడ
Any other issues అండి from food safety? So one will increase numbers, two will give the complete list from ITDA to you. So కాబట్టి అందరూ తప్పనిసరిగా వాళ్ళు కోఆర్డినేట్ అయ్యేట్టుగా చూడండి. Number 3, we will give the details of the sectoral officers to you so that police support and other support for destroying these materials will be. Okay, thank you. From tribal welfare service can we hear? I don't know, Vasantram కూడా ఉన్నారు. ఈ షెడ్స్ మీరు వాడుతున్నారా ఎట్లా? మన పిల్గ్రిమ్ షెడ్స్ ఉన్నాయి కదండి.
గౌరవనీయులు మంత్రివర్యులు మేడం సీతక్క గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చిన హెల్త్ సెక్రటరీ కృష్ణవర్ధన్ గారికి, ఐటీడీఏ గారికి, అదర్ స్పెషల్ ఆఫీసర్స్కు, ఏసీఎండికి, ఇతర డిపిహెచ్ గారికి, ఇతర అధికారులకు. ఇది ప్రత్యేకంగా ఈరోజు హెల్త్ గురించి రివ్యూ చేయడం జరిగింది.
జూములో ఉన్నది పోయినది.
ఇది ఏటూరు ఓన్లీ మేడారం గురించి కాదు, ఇక్కడ ములుగు సంబంధించిన ఏటూరు నగరం అన్ని ఫెసిలిటీస్ కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది, అన్ని నోట్ చేయడం జరిగింది. తప్పకుండా మేడం ట్రైబల్ డిపార్ట్మెంట్ కూడా ఎంత ఫండ్స్ తీసుకోవాలో తీసుకుంటాం. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా NHM ద్వారా కూడా ఎంత తీసుకోవాలో చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రీసెంట్గా మేడం మినిస్టర్ మేడం కూడా గుంటూరులో వెళ్ళి ఇదే విధంగా డయాగ్నోస్టిక్ ఇనాగ్రేట్ చేశారు. సేమ్ ఫెసిలిటీ ఏటూరు నగరంలో కూడా మనం తొందరగా విత్ ఇన్ 1 మంత్ అది కూడా చేసి ఇనాగ్రేట్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. మేడం గారు చెప్పిన ప్రకారం అక్కడ సిటీ స్కాన్, అదేవిధంగా అల్ట్రాసౌండ్ స్కాన్ ఫెసిలిటీస్ కూడా పెట్టడానికి సిద్ధంగా ఉంటాం. We'll try to post radiologist కూడా మీకు కావాలన్నా కూడా స్పెషలిస్ట్ ప్రొవిజన్ కూడా ఇస్తాం. That is not a problem. ఇప్పుడు NHM side నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మనం క్యాంప్స్ పెడుతున్నాం. క్యాంప్స్కు సపోర్టింగ్గా ప్రతి క్యాంప్ కియాస్క్ ఇస్తున్నాం. ఈసారి కియాస్క్ TSMC ద్వారా క్రియేట్ చేసి ఇస్తున్నాం. టోటల్గా 30 ఎక్కడెక్కడ మీరు ముందు చాలామంది షెడ్ కింద ఉంటారు, లేదన్నా ఎండలో ఉంటారు. ఇప్పుడు కియాస్క్ ఇస్తాం. సో అక్కడ అందరికి విజిబుల్గా తెలుస్తుంది ఇది మెడికల్ కియాస్క్, మెడికల్ టీమ్ అక్కడ ఉంటారని చెప్పి దాన్ని TSMC ద్వారా చేయడం జరుగుతుంది. అది ఒకటి ఈసారి నూతనంగా చేస్తున్నాం. దాంతోపాటు mobile ambulances last 2-3 days చాలా క్రౌడ్ వల్ల మన నార్మల్ వెహికల్స్ వెళ్ళడం, ఈవెన్ అంబులెన్స్ వెళ్ళడం కూడా కష్టం ఉంటుంది. దానికోసం జీవీకేతో పాటు మేడం గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రత్యేకంగా 40 అంబులెన్స్ పెడుతున్నాం. 40 అంబులెన్స్ ఇన్నర్ సర్కిల్లో ఉంటుంది. ఎవరికైనా పడిపోయారు, ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, ఎవరికైనా హెల్త్ బాగాలేదన్నా హాస్పిటల్ తీసుకెళ్ళడం, లేదన్నా నియర్ బై అంబులెన్స్ దగ్గర తీసుకెళ్ళడం వారి బాధ్యతలు తీసుకుంటారు. అది కూడా ఈసారి నూతనంగా పెడుతున్నారు. Then madam చెప్పిన ప్రకారం ఎమర్జెన్సీ మేనేజ్మెంట్, చాలా మంది మీరు చెప్పిన ప్రకారం డ్రౌనింగ్లో పడిపోవడం అవకాశం ఉంటుంది. నేను క్రౌడ్ ఎక్కువ ఉన్న టైంలో
ఇక్కడ సేవ చేయడం అంటే మీ వృత్తికి మరొక రూపం. ఇది. దేవుని సేవలో మీరున్నారు. అదేవిధంగా దేవుడి సేవలోతో పాటు భక్తులు వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులకు కూడా కష్టకాలంలో ఎమర్జెన్సీలో ప్రాణదానం చేసేటువంటి దేవుళ్ళుగా మీరు ఈ యొక్క డ్యూటీలోకి వస్తున్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఆ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఆశీస్సులు కూడా మీ మీద మెండుగా ఉండాలని, మీరందరూ ఫస్ట్ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ పని ఒత్తిడిలో మరి ఏ ఒక్క ప్రాణాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా, ఎందుకంటే రెగ్యులర్గా పేషెంట్స్ వస్తూ ఉంటారు, కానీ వచ్చేటువంటి ప్రాణం వాళ్ళకు ఒకటే ప్రాణం. కానీ మీ దగ్గరకు వచ్చేసరికి వందల మంది, లక్షల మంది ఈ 4-5 డేస్ 1 వీక్ వస్తూనే ఉంటారు. రోజు చూస్తూనే ఉన్నాం కదా అని మనం ఏ చిన్న నెగ్లిజెన్స్ చేసినా అది వాళ్ళ ప్రాణాలు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రాణం కూడా ఇంపార్టెంటే. ప్రతి ప్రాణాన్ని కూడా కాపాడాల్సినటువంటి మరి వృత్తిలో మీరు ఉన్నారు కాబట్టి కొద్దిగా శ్రమ చాలా, కొద్దిగా కాదు చాలా స్ట్రెయిన్ అవుతారు, శ్రమ ఉంటుంది. అయినా కూడా మంచి సర్వీస్ ఇస్తారని నేను భావిస్తా ఉన్నాను. తప్పకుండా ఈరోజు స్పెషల్గా నాకు ఇటు అటు ఇద్దరు కూడా ఉన్నటువంటి ఆఫీసర్స్, ముఖ్యంగా ట్రైబల్ అంటే వాళ్ళకు చాలా అభిమానము, అవగాహన ఉన్నటువంటి వాళ్ళిద్దరు కూడా ట్రైబల్ ప్రాంతాలన్నా ట్రైబల్స్ అన్నా వెనుకబడ్డ ప్రాంతాల్లో ఐటీడీఏ పిఓలుగా, అదేవిధంగా కలెక్టర్స్గా, కమిషనర్గా, సెక్రటరీగా మేడం కూడా చేయడం జరిగింది. మేడం జాతర దాకా ఉంటారని నేను కూడా భావించిన, బట్ నాకు కూడా నిరాశ అనిపిస్తుంది, ఎందుకంటే ఇద్దరు కలిసి ఉండొచ్చు అనుకున్నాము జాతరలో. లాస్ట్ టైం పాప మేడం కూడా మాతోటే, మరి మంత్రి గారు అప్పుడు సత్యవతి రాథోడ్ గారు, నేను, మేడం అందరం కలిసి ఇక్కడ దాదాపుగా 3-4 డేస్ కలిసి ఉన్నాం. జాతర అనంతరం మేడం వెళ్ళిపోయింది వాస్తవానికి క్రిస్టియానా మేడం. సో ఆమె అనుకుంటే ఆ రకంగా పట్టుదలగా పనిచేసినటువంటి వ్యక్తి. మనకు ముఖ్యంగా హెల్త్కి రావడం అనేది నిజంగా హెల్త్ ఇంకా సంస్కరించబడుతుంది. చాలా అద్భుతంగా ట్రైబల్ ప్రాంతాలు కానీ వెనుకబడ్డ ప్రాంతాల్లో కానీ వారిద్దరి యొక్క సేవలు బలంగా ఉంటాయని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరి గురించి నాకు తెలుసు కాబట్టి. మనం అందరం ఉద్యోగాలలో ఉంటాము, చాలా గొప్ప గొప్ప చదువులు ఉంటాయి, కానీ దాంట్లో హ్యుమానిటీ లేకుంటే, మానవత్వం అనేది లేకుంటే, మంచితనం అనేది లేకుంటే ఎంత గొప్ప పొజిషన్ ఉన్నా అది వేస్ట్. కాబట్టి డ్యూటీని డ్యూటీ లాగానే కాకుండా ఒక అంటే మానవత్వంతో కూడినటువంటి ఇష్టంతో కష్టమైన పని చేస్తేనే ప్రజలకు మీరు దేవుళ్ళుగా మిగిలిపోతారు. దేవుడు ఫస్ట్ కనబడడు, కానీ వైద్యుడే ఫస్ట్ కనబడతాడు. ప్రాణాపాయంలో ఉన్నప్పుడు కనిపించేది దేవుళ్ళు, వైద్య నారాయణ అంటాం మీరే. కాబట్టి మరి ఆ యొక్క వృత్తికి ఇంకా వన్నె తీసుకురావాలి. ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండా ప్రతి చోట, అదేవిధంగా జంపన్న వాగులో కూడా ఇటు సైడ్ అటు సైడ్ జంపన్న వాగుకు తప్పు లేదు.